హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో హ్యాండ్స్ అనేది చాలా సింపుల్గా కట్ చేసుకుందాం. అది ఎలా చూడండి, మనం చంక లూజ్ అనేది ఇలా చెక్ చేసుకోండి. మనకు 2 ఇంచులు ఖర్చు వచ్చేటట్టు ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇలా మడిచేసుకోవాలి. నేను ఎందుకంటే ఈ విధంగా మడిచేసుకునింది, మనకి నాలుగిటికి జాయింట్లు అనేది పడతాయి. అలా కాకుండా ఉండాలి అంటే రెండింటికి మాత్రమే జాయింట్ అనేది వేసుకోవచ్చు. ఇలా క్రాస్ పీస్ తీసుకొని చూడండి, లూజ్కి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి ఇలా. తర్వాత హ్యాండ్ పొడవు అక్కడికి వచ్చింది, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది. అలాగే చంక దగ్గర కూడా అసలు ఖర్చుకి పై వైపుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. నేను చూపించిన విధంగా లూజ్కి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం 2 ఇంచెస్ 1.25 ఇంచుకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా క్రాస్గా డౌన్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ కర్రీ అనేది పర్ఫెక్ట్గా తిరిగితేనే మనకి చంకల్లో ముడతలు అనేది రాకుండా ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా కట్ చేసుకున్నామో. ఇలా మీరు కూడా కట్ చేసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు ప్రతి ఒక్కరు కూడా సింపుల్ మెథడ్లో కటింగ్ చేసుకుంటారు, స్టిచ్చింగ్ చేసుకుంటారు. చూడండి, ఇది పఫ్ హ్యాండ్స్ అనమాట. నార్మల్ హ్యాండ్తోనే షార్ట్ హ్యాండ్కి పఫ్ హ్యాండ్స్ ఈ విధంగా నార్మల్ హ్యాండ్ అనేది ఇచ్చేసేయండి. పఫ్ కోసం 2.25 ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి ఇలా నేను చూపించిన విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. నేను కొంచెం లోపలికైతే మార్కింగ్ ఇస్తాను, ఎందుకంటే ముడతలు అనేది రాకుండా ఉండడం కోసం. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి. ఆ లోత్ అనేది నేను తీయలేదండి, ఇంకా కట్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే పోతూ పోతూ ఒక లైక్ అయితే చేసేళ్ళండి ఫ్రెండ్స్. బాయ్.